LIC scheme. ఒక్కసారి కడితే జీవితాంతం నెలకు 15,000 ఇచ్చే ఎల్ఐసి కొత్త పథకం. ఎల్ఐసి ప్రవేశపెట్టిన జీవన్ ఉత్సవ్ పాలసీలో మీరు 5 సంవత్సరాల మాత్రమే ప్రీమియం చెల్లించాలి మరియు మీకు జీవితాంతం 100% హామీ ఇవ్వబడిన ఆదాయం లభిస్తుంది. కుటుంబానికి భద్రత, భవిష్యత్తుకు భద్రత. ఎల్ఐసి జీవన్ ఉత్సవ్ పాలసీ. పెరుగుతున్న ఆర్థిక అస్థిరతలో భవిష్యత్తు భద్రత కోసం బలమైన బీమా పథకాల అవసరం పెరుగుతోంది. ఈ సందర్భంలో ఎల్ఐసి తన కొత్త జీవన్ ఉత్సవ్ పాలసీని ప్రవేశపెట్టింది. ఈ ప్లాన్ నాన్ లింక్డ్ మరియు non participating savings insurance plan. అంటే దీని రాబడి మరి ఏ ఇతర మార్కెట్లో లేదు. స్థిర ఆదాయానికి హామీ ఇవ్వబడుతుంది. 90 రోజుల వయసు నుండి 65 సంవత్సరాల వయసుగల వ్యక్తులు ఈ ప్లాన్ను పొందవచ్చు. ఎల్ఐసి జీవన్ ఉత్సవ్ పాలసీ యొక్క కనీస హామీ మొత్తం 5 లక్షలు. ప్రీమియంను కనీసం 5 సంవత్సరాలు మాత్రమే చెల్లించాలి మరియు గరిష్టంగా 16 సంవత్సరాల వరకు చెల్లించవచ్చు. ఉదాహరణకు, మీరు 5 లక్షల బీమా మొత్తానికి 5 సంవత్సరాలు ప్రీమియం చెల్లిస్తే, మీరు సంవత్సరానికి 1.16 లక్షలు చెల్లించాలి. మొత్తం చెల్లింపు 5.80 లక్షలు. ఈ చెల్లింపు తర్వాత 5 సంవత్సరాల వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. ఆ తర్వాత జీవితాంతం ప్రతి సంవత్సరం 50,000 ఆదాయం వస్తుంది. ప్రమాదం కారణంగా మరణిస్తే నామినీకి 5 లక్షల పరిహారం లభిస్తుంది. ఎక్కువ ఆదాయం కోరుకునేవారు అధిక బీమా మొత్తాన్ని ఎంచుకోవచ్చు. ఉదాహరణకు, నెలకు 15,000 పొందడానికి 18 లక్షల బీమా మొత్తంతో కూడిన ప్లాన్ సహేతమైన ప్రీమియం చెల్లించాలి. ఇది సంవత్సరానికి 1.80 లక్షలు, అంటే నెలకు 15,000 ఇస్తుంది. ఎల్ఐసి స్కీమ్లో ఈ పాలసీకి రుణ సౌకర్యం కూడా ఉంది. పాలసీ చెల్లింపు వ్యవధిలో లేదా ఆదాయం ప్రారంభమైన తర్వాత కూడా మీరు రుణం తీసుకోవచ్చు. కానీ రుణ వడ్డీ ఆదాయంలో 50% మించకూడదు. జీవనోత్సవ్ పథకాన్ని ఆన్లైన్లో లేదా ఎల్ఐసి స్కీమ్ ఏజెంట్ ద్వారా కొనుగోలు చేయవచ్చు. భద్రత మరియు కొంత ఆదాయం కోరుకునే వారికి ఇది మంచి ఎంపిక కావచ్చు.
మరిన్ని వివరాల కోసం మీ ఎల్ఐసి ఏజెంటును సంప్రదించండి. వారి ద్వారా మీకు తెలియజేస్తారు. మా వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.